హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటా పచ్చడి అండి. మీకు ఎప్పుడైనా నోరు బాగోలేదు అనిపించినప్పుడు ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, నోటికి కమ్మగా ఉంటుందండి. నేనైతే దానికోసం ఒక పది టమాటాలు, పావు కిలో దొండకాయలు, ఒక పది పన్నెండు మంటగా ఉన్న పచ్చిమిరపకాయలు క్లీన్ చేసి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ముక్కలన్నీ వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటూ ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసి ఒక మరో ఫైవ్ మినిట్స్ ముక్కలు మగ్గించి కొంచెం చల్లారిన తర్వాత ముక్కల్ని మిక్సీలో వేసి దాంతోపాటుగా నాలుగు చిన్నుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి మరోవైపు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు కరివేపాకు వేసి తిరుగుమాత పెట్టుకున్నానండి. అంతే, సింపుల్గా దొండకాయ టమాటా పచ్చడి నా స్టైల్లో రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రోట్లో వేసి రుబ్బుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.